Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి హుషారుతో, అలాగే మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి, అలాగే మంచి గోధుమ పూల కలర్తో ఉన్నటువంటి మరి దేశపు సీమ మరి ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు, మరి వీటి నడక భాగాలు కానీ అలాగే ఎద్దులు కానీ మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి ఇవైతే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మరి అలానే మరి ఎద్దులపై గ్యారంటీ ఏమనగా మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మనకు పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి కోలార్ డిస్టిక్ శ్రీనివాసాపురం తాలూక్ పచారం యాకనపల్లి నుంచి మరి రైతు ఆర్పి సుబ్బారెడ్డి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి కేవలం ఆరపాలతో ఉన్నాయట. మరి అలాగే మంచి భరోసాగానే ఇస్తామని చెప్పారు మరి గెలాలకైతే ఫ్రెండ్స్. అలానే మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి మరి రేటు కూడా ఫిక్స్ కాదట ఫ్రెండ్స్. మరి మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా మరి రైతు ఆర్పి సుబ్బారెడ్డి గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై తొమ్మిది సున్నా ఒకటి ఇరవై నాలుగు నలభై మూడు ముప్పై తొమ్మిది, double nine zero one two four four three three nine friends. మరి స్క్రీన్పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తుంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి. మరి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.